హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, బ్యాక్ సైడ్ ఏమో squareneck, front side ఏమో starneck రావాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ squareneck వచ్చేసి ఇలా తొట్టిలాగా, అంటే కొంచెం క్లోజ్ అయినట్టుగా రాకుండా, ఇక్కడ పిక్ని షేర్ చేశాను కదా, squareneck వచ్చేసి ఇలా బ్రాడ్గా రావాలి. ఫ్రంట్ సైడ్ ఏమో కొంచెం క్లోజ్ అయినట్టుగా starneck రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండి షోల్డర్ జారకుండా మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్ ఏమో బాగా బ్రాడ్గా ఉండాలి బ్యాక్ సైడ్, కానీ షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వకూడదు. ఇలా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు షోల్డర్స్ ఏ మాత్రం బ్రాడ్గా ప్లేస్ చేయకుండా ఇలా చెక్ చేసుకోవాలి. చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకుంటే నాకైతే చెస్ట్ లూజ్ 18.5 ఇంచెస్ వచ్చింది. అంటే 37 సైజ్ బ్లౌజ్ అనమాట. నాలుగో భాగం 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపున డాట్ వరకు చెక్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి చెస్ట్ ఎక్కువ, నడుం లూజ్ చాలా తక్కువ అనమాట. ఇలా ఉన్నప్పుడు బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ చూసారా, 7.5 ఇంచెస్ ఉంది. చాలా సన్నగా ఉంటారు కానీ బస్ట్ ఎక్కువ అనమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి షోల్డర్ దగ్గర ఖర్చుని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు blouse wrong side back side మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 8.25 ఇంచెస్ వచ్చింది. ఇలా బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. అంతేకాని మనకి ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి అస్సలు కట్ చేయొద్దు. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. 14.5 ఇంచెస్ ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ 9.25 ఇంచెస్ ఫోల్డింగ్ దగ్గర నుంచి 9.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ 7.5 ఇంచెస్, 7.5 ఇంచెస్కి క్రింది వైపున మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ కస్టమర్కి చెస్ట్ లూజ్ ఎక్కువ, నడుం లూజ్ చాలా తక్కువ అయినా కూడా చెస్ట్ లూజ్కి సమానంగా నడుం లూజ్ అయితే మార్క్ చేస్తున్నాను. సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు నడుం లూజ్ దగ్గర క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఫుల్ షోల్డర్ 5.25 ఇంచెస్ నుంచి 5.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది.
2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. కరెక్ట్గా బ్లౌజ్ని మధ్యలోకి అంటే బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చేసి పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి మెడ పీస్ని స్టిచ్ చేశాక నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. పై వైపున 2 ఇంచెస్ ఖర్చు తీసుకున్నాను కదా, సేమ్ మార్కింగ్ని క్రింది వైపున కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ స్క్వేర్ నెక్ని డ్రా చేస్తున్నాను. స్క్వేర్ నెక్ తొట్టిలాగా రాకూడదు, అంటే క్రింది వైపున క్లోజ్ అయినట్టుగా రాకుండా, నేను ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా క్రింది వైపున కూడా బ్రాడ్ రావాలి. ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది కాబట్టి నెక్ తక్కువ తీసుకున్నాను, పై వైపున తక్కువ తీసుకున్నాను, కానీ క్రింది వైపున హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇచ్చాను. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్రింది వైపున బ్రాడ్ అనేది కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ జారకుండా నెక్ వెడల్పుని తగ్గించేశాను. చూసారా, ఇలా అన్నమాట. ఇక్కడ క్రింది వైపున మీకు ఇంకా బ్రాడ్ కావాలన్నా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కస్టమర్ చాయిస్ అన్నమాట ఇవన్నీ. మీకు బ్రాడ్ ఎంత కావాలన్నా తీసుకోవచ్చు, కానీ పై వైపున మాత్రం అస్సలు బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ చంక డౌన్ వచ్చేసి 5.25 ఇంచెస్ లేదా 5.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు, ఎందుకంటే 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కదా. ఫస్ట్ అయితే 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేద్దాం. ఇక్కడ బ్యాక్ సైడ్ squareneck ఉంది కదా, తొట్టిలాగా కావాలి అంటే క్రింది వైపునొచ్చి బ్రాడ్ తగ్గించేసి ఇవ్వాలి. ఇక్కడ నేను తొట్టిలాగా కాకుండా బ్రాడ్గా మార్క్ చేశాను కాబట్టి వచ్చిన మార్కింగ్కి క్రింది వైపున బ్రాడ్ ఇచ్చాను. కార్నర్లో ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్కి 1.5 ఇంచెస్ తీసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది. చూసారా, ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. ఇలా షోల్డర్ డ్రాప్ అయ్యే వాళ్ళకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే చంక దగ్గర టైట్ అవ్వడం, లూజ్ అవ్వడం జరుగుతుంది. బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి బ్యాక్ సైడ్ డాట్ని మార్క్ చేసుకొని నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మీకు ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే నేను రెండవ లైన్ డ్రా చేశాను కదా, అక్కడ వరకు కట్ చేసుకోండి. మీకు అంత బ్రాడ్ వద్దు అంటే నేను ఆల్రెడీ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడికి కట్ చేసుకోండి. మీ ఇష్టం, కస్టమర్ చాయిస్ అనమాట. ఈ బ్రాడ్ అనేది మన ఇష్టానికి కట్ చేయకూడదు, ఎందుకంటే ఓవర్ బ్రాడ్ అయిందంటే బాగుండదు కదా. నేనైతే హాఫ్ ఇంచి బ్రాడ్తో క్రింది వైపున 2.5 ఇంచెస్ వరకు బ్రాడ్ అయితే ఇచ్చాను. పై వైపున నెక్ ఏమో 2 ఇంచెస్, క్రింది వైపున బ్రాడ్ ఏమో 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా స్క్వేర్ షేప్ని అయితే డ్రా చేశాను. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఏమో square neck, front side star neck. ఇలా ఉన్నప్పుడు పైపింగ్ని ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో చాలా నీట్ ఫినిషింగ్తో ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా ముందు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లింక్ అనేది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా starneck, squareneck ఉన్నప్పుడు కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్స్ దగ్గర పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్తో రావాలి అంటే మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది కూడా క్లియర్గా పోస్ట్ చేశాను వీడియో అయితే, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసి లైనింగ్కి రెండు వైపులా అంటే హ్యాండ్కి రెండు సైడ్స్ మాత్రమే జాయింట్ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేశాను. షార్ట్ హ్యాండ్స్ కదా, హ్యాండ్ పొడవు 5.5 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్కి క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 6.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఇచ్చాను. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనకి 6.5 ఇంచెస్లో సగం అన్నమాట. షార్ట్ హ్యాండ్స్ని మార్క్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇలా సగానికి తీసుకోవాలి. కొందరికి చంక క్రింది వైపున క్లాత్ అనేది తక్కువగా ఉంది అనిపించిందంటే క్రింది వైపున ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్కి క్లాత్ తీసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 8.25 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు తగ్గించడం వలన మనం హ్యాండ్ని స్టిచ్ చేసేటప్పుడు కరువుకి సాగే గుణం ఉంటుంది. అంటే హ్యాండ్ కరువు షేప్లో ఉంటుంది కదా పై వైపున, ఈ కరువుకి సాగే గుణం ఉండడం వలన మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు రెండు టక్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. చూసారా, హ్యాండ్ కరువు అనేది ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. మనం ఎంత నీట్గా హ్యాండ్కి కరువు ఇస్తామో అలాగే లోతుని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ పాయింట్ అనమాట. ఈ రెండు పాయింట్స్ని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు లైన్స్ని ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని ఇదే విధంగా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్ని కట్ చేశాక హ్యాండ్కి ఇంత నీట్గా కరువు తీసాం కదా, లోతు కూడా చాలా ఇంపార్టెంట్. మనం కటింగ్లో ఎంత నీట్గా హ్యాండ్ని కట్ చేస్తామో స్టిచ్చింగ్ కూడా అంత నీట్గా వస్తుంది. మీరు కటింగ్లో పొరపాట్లు చేసి స్టిచ్చింగ్ ఎంత బాగా చేసినా చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అంటున్నారు కదా, కాబట్టి కటింగ్లో ఈ టిప్స్ని పాటించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచు పై వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే ఇవ్వాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. కానీ కస్టమర్కి బస్ట్ హెవీగా ఉండడం వలన హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువగా లోతునైతే డ్రా చేస్తున్నాను. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయన్నమాట. అందువల్ల 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్కి ఒక్క పాయింట్ ఎక్కువ లోతునైతే మార్క్ చేసి కట్ చేశాను. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఫ్రంట్ సైడ్ అని తెలుస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. లోతుని కట్ చేశాక చూసారా, షేప్ అనేది ఇలా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎలా మార్క్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుకి తగినట్టుగా మనం క్లాత్ని ఎలా ఇవ్వాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కట్ కాబట్టి వీలైనంత క్రాస్గా ప్లేస్ చేసుకొని మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి shape belt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. అంతేకాని ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది అని మాత్రం అనుకోకండి, ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా నీట్గా లోతుని డ్రా చేసుకోవాలి. మధ్యలో మార్కింగ్ ఉంది చూసారా, అక్కడ ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డీప్ వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. starneck కదా, క్రింది వైపు నుంచి 1.5 లేదా 1.25 లేదా 2 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీకు ఇక్కడ కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ తీసుకోండి, బ్రాడ్ వద్దు అంటే ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడే ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇలా starneck అయితే డ్రా చేసుకోండి. ఈ బ్రాడ్ కూడా కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళకి హాఫ్ ఇంచ్ 3/4 ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. నేనైతే పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతోనే బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎలా మార్క్ చేయాలో చూద్దాం. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ని చూసారా, ఆ డాట్ వరకు కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాక్కూడదు, ఫ్రీగా ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఇక్కడ వరకు ఉంది కదా, 14 ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు, ఓకేనా.
మనకి బ్లౌజ్ పొడవు అంటే బ్యాక్ పార్ట్ పొడవు 14.5 ఇంచెస్ ఉంది, ఫ్రంట్ పార్ట్ పొడవు 14 ఇంచెస్ ఉంది. అంటే హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. హాఫ్ ఇంచులోనే shape belt రావాలి. ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి 14 ఇంచెస్కి మార్క్ చేశాను. Next hooks belt and kaja belt పొడవుని ఇక్కడికి కరెక్ట్గా మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shape belt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ డాట్ వచ్చేసి 4 ఇంచెస్కి తీసుకున్నాను. నా వైపు నుంచి చెస్ట్ ఎక్కువ కాబట్టి రెండు వైపులా 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇలా టచ్ అయ్యేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపును కూడా క్రాస్గా పై వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి టచ్ అయ్యేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. మీరు ఏ మాత్రం క్లాత్ని తక్కువ ఇచ్చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయింది అంటే బ్లౌజ్ ఫెయిల్ అయినట్టే. మనకి ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్ కదా, మధ్యలో డాట్ కోసం క్లాత్ని వదిలేసాను చూసారా, డాట్స్ మార్కింగ్ చేశాను కదా, అక్కడ క్లాత్ని వదిలేసి నడుం లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఇలా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. లేదంటే మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఎక్కువ గ్యాప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ ఫ్రంట్ సైడ్ ఏమో హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి ముందు నేను నడుం లూజ్కి మార్క్ చేశాను కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నడుం లూజ్ వరకు ఎంత పొడవైతే ఉందో చెక్ చేసుకోండి. మనకి shape belt అంత పొడవు తీసుకోవాలి, ఎందుకంటే మధ్యలో డాట్స్ పోతాయి కాబట్టి సైడ్ జాయింట్ వైపు సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఈ మూడు ప్లేసెస్లో, ఈ ఫస్ట్ ప్లేస్లో, అలాగే డాట్స్ దగ్గర మార్కింగ్ ఉంది చూసారా అక్కడ, అలాగే నడుం లూజ్ దగ్గర, ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో చెక్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ క్రింద మాత్రమే shape belt వస్తుంది. చెస్ట్ క్రింద కరెక్ట్గా shape belt రెడీ అవుతుందన్నమాట. ఎక్కువ రాకుండా, అంటే బ్యాక్ పార్ట్ కంటే మరీ ఎక్కువ లేకుండా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా చెస్ట్ క్రింద shape belt అనేది నీట్గా ఉంటుంది. పొట్ట మీదికి shape belt రాకుండా కూడా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేయాలో కూడా ఇదే వీడియోలో క్లియర్గా చెప్తాను. బస్ట్ ఎక్కువ కాబట్టి క్లాత్ని కరెక్ట్గా ఇలా డాట్స్ని మధ్యలోకి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని, బస్ట్ హెవీగా ఉన్నప్పుడు డాట్ పొడవు కూడా ఎక్కువ ఇవ్వాలి, ఎందుకంటే బరువుకి క్రిందికి జారినట్టుగా లేకుండా ఇలా డాట్ పొడవుని పెంచినప్పుడు చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందువల్ల పొడవు అనేది పెంచుకోవాలి. ఇక్కడ వెడల్పు కూడా 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ రెండో డాట్ని క్లాత్ని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని 2.5 ఇంచెస్కి రెండో డాట్ పొడవు అయితే తీసుకోవాలి. అలాగే మూడో డాట్ని ఇలా ఒకటో డాట్కి క్రాస్గా 3.75 లేదా 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది. డాట్స్ని ఇలాగే స్టిచ్ వేయడం వలన ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు 10 లేదా 10.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. మధ్యలో 5.25 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు 2.5 ఇంచెస్ గ్యాప్ ఉంది, ఇక్కడ 3.5 ఇంచెస్ అంటే 1 ఇంచు ఖర్చు తీసుకున్నాను. మధ్యలో 1 ఇంచు గ్యాప్ ఉంది, 2 ఇంచెస్ తీసుకున్నాను. చివరిలో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్ అంటే వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. చూసారా, ఫ్రంట్ సైడ్ ఎక్కువ గ్యాప్ ఉంది చూసారా, అంటే ఈ ఫ్రంట్ సైడ్ shape belt అనేది మరీ పెద్దదిగా వస్తుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా క్రాస్గా కట్ చేశారు అంటే shape belt మరీ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అంటే చెస్ట్ క్రింద shape belt వస్తుంది, shape belt మరీ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఇలా shape belt పెద్దదిగా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇస్తే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ క్రింది వైపున పింక్ కలర్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ పైన హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫస్ట్ హ్యాండ్స్ని అయితే కట్ చేశాను. బ్యాక్ పార్ట్నేమో ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం నేను అస్సలు కట్ చేయను, ఎందుకంటే మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నెక్ దగ్గర కట్ చేశారు అంటే ఇబ్బంది అయిపోతుంది. నేను మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని అయితే యాడ్ చేస్తాను. అందువల్ల ఈ టిప్స్ని అయితే పాటించాల్సిందే. మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తో యాడ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్రింది వైపున ఇక్కడ షేప్ బెల్ట్కి క్లాత్ సరిపడా ఉంది, అందువల్ల ఇక్కడ షేప్ బెల్ట్ని అయితే ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉంది, గమనించారా? అందువల్ల ఫ్రంట్ పార్ట్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ హ్యాండ్స్ని కానీ ఇవన్నీ నిల్చుని ఉండేలా మాత్రమే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది, అందువల్ల క్రాస్గా ప్లేస్ చేసినప్పుడు కూడా తల క్రిందులుగా లేకుండా ఇలా నిల్చుని ఉండేలా డిజైన్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. Back side squareneck, front side starneck ఉన్నప్పుడు పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, కార్నర్స్ నీట్గా ఉండేలా, బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.